అందరికీ నమస్కారం బ్రేకింగ్ న్యూస్ చంద్రబాబు నాయుడు వంద రోజుల పాలనపై జగన్మోహన్ రెడ్డి తూర్పాల పట్టారు ఇప్పుడు మాట్లాడుతున్నారు ఆ విజువల్స్ చూద్దాం ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి పిల్లలకు ప్రతి సంవత్సరం ప్రతి మూడు నెలలకు ఒకసారి ఫీజు రీయింబర్స్మెంట్ పూర్తి ఫీజు రీఇంబర్స్మెంట్ గతంలో వైఎస్ఆర్సిపి ప్రభుత్వ హయాంలో అందేది ఈరోజు తొమ్మిది నెలలు మూడు క్వార్టర్స్ అయిపోయినాయి ఇంతవరకు విద్యా దీవెన లేదు వసతి దీవెన లేదు పిల్లలు ఫీజులు కట్టుకోలేని పరిస్థితిలో పిల్లలు ఈరోజు కాలేజీ లేకి సర్టిఫికెట్ల కోసం కాలేజీ యాజమాన్యాలు పిల్లల మీద ఒత్తిడి తీసుకొస్తా ఉన్న కార్యక్రమం జరుగుతూ ఉంది బడులన్నీ పూర్తిగా గోరు గోరుముద్ద గాలికి ఎగిరిపోయింది ఇంగ్లీష్ మీడియం చదువులు అటకెక్కాయి టోఫులు తీసేశారు సిబిఎస్ఈ కూడా అదే బాటలో తీసేసే కార్యక్రమం జరుగుతూ ఉంది వైద్య రంగం తీసుకున్న అదే పరిస్థితి ఆరోగ్యశ్రీ బిల్స్ దాదాపుగా రెండు వేల కోట్ల రూపాయల పైచీలకు పెండింగ్ మామూలుగా జనవరిలో బిల్స్ ఫిబ్రవరిలో ప్రాసెస్ చేసి మార్చ్లో మామూలుగా ఇస్తారు మార్చిలో ఎన్నికల కోడ్ వచ్చింది అంతే ఒక్క బిల్లు పాసగాల దాదాపుగా రెండు వేల పైచిలకు కోట్లు ఆరోగ్యశ్రీ బిల్స్ పెండింగ్ నెట్వర్క్ హాస్పిటల్స్ ఈరోజు ప్రజలకు మంచి చేసే కార్యక్రమం సేవలు అందించే కార్యక్రమంలో వెనకడుగు వేస్తా ఉన్న పరిస్థితులు వన్ జీరో ఫోర్ వన్ జీరో ఎయిట్ సిబ్బందికి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇంతవరకు జీతాలు లేవు ఆరోగ్య ఆశయాల గురించి పట్టించుకునే నాతుడు లేడు గవర్నమెంట్ రంగంలో కడతా ఉన్న మెడికల్ కాలేజీలను స్కాములు చేస్తూ స్కాముల కోసం కాలేజీలను ప్రైవేట్ పరం చేయడానికి అడుగులు ముందుకు పడతా ఉన్నాయి తిరోగమనం వ్యవసాయం అయితే పూర్తిగా చంద్రబాబు నాయుడు గారి హయాంలో రైతు పూర్తిగా రోడ్డున పడ్డాడు రైతులకు అందాల్సిన పెట్టుబడి సహాయం ఇరవై వేలు ఇస్తానన్నాడు ఇంతవరకు రూపాయిలా అంతవరకు రైతులకు మామూలుగా వ్యవసాయం మొదలయ్యే టయానికి గత ప్రభుత్వంలో మా హయాంలో వస్తూ ఉన్న రైతు భరోసా పెట్టుబడి సహాయం కూడా ఇవ్వకుండా ఎగరగొట్టాడు రైతులకు పెట్టుబడికి సహాయం పోయింది రైతులకు ఉచిత పంటల బీమా ఎగిరిపోయింది రైతులకు ఈ క్రాపింగ్ లేదు రైతుల పరిస్థితి ఎంత దయనీయంగా ఉందంటే ఆర్బికే వ్యవస్థ నిర్వీర్యం అయిపోతూ ఉంది మళ్ళీ క్యూలు కనిపిస్తూ ఉన్నాయి వ్యవసాయ సలహా మండలు రద్దయిపోయినాయి ఏ రంగం చూసుకున్నా కూడా తిరోగమనమే గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో మా హయాంలో ప్రతి పథకము పారదర్శకంగా జరిగేది డోర్ డెలివరీ జరిగేది ఈరోజు డోర్ డెలివరీ గాలికి ఎగిరిపోయింది డోర్ డెలివరీ పెన్షన్ లేదు డోర్ డెలివరీ రేషన్ లేదు పారదర్శకత అంతకన్నా లేదు ఈరోజు మళ్ళీ తెలుగుదేశం పార్టీ జన్మభూమి కమిటీల వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఇళ్ళల్లో డిస్ట్రిబ్యూషన్ అట వాళ్ళ ఇళ్ళకు రావడానికి ఎవరైనా సిద్ధం కాకపోతే పథకాలు క్యాన్సిల్ అట ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి